యొక్క స్థితిని పొందారు. అమ్మగారు తపస్సు చేస్తూ ఉంటే ఒకసారి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సర్వం తానైపోయి ప్రకాశమైనారు. అందుకనే నాయన నేను సర్వాంతర్యామి ఉంటా, ఈ శరీరాన్ని నేను విడిస్తే ఎక్కడుంటారమ్మా మీరని నేను అడిగాను. కైలాసంలో ఉంటారా, వైకుంఠంలో ఉంటారా? అంటే కైలాసం ఎక్కడుంది, వైకుంఠం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది, అన్నీ భూమి మీదనే ఉన్నాయి నాయన. ఇక్కడ సుఖ సంతోషాలతో అనుభవించడమే కైలాసము, ఇక్కడ సంపదలతో ఉండటమే వైకుంఠము. ఇక్కడ ఎప్పుడు కూడా నరక బాధలతో ఉంటూ హాస్పిటల్ పాలవుకుంటూ శరీరాన్ని కూడా దుడ్లిచ్చి కోపించుకుంటూ పాపానికి పోతున్నారు. ఇంతకన్నా నరకం ఏం కావాలి నాయన అని చెప్తారమ్మ. అంతేనా కదా? అంత నరకంలోకి ఎందుకు పోతున్నారంటే మనమే నడిచే యొక్క ఆచరణని మనం సరిగా చేసుకోలేకపోతున్నాం. బాగా మనము ఏ విధమైన ఆచరణ చేయాలి, ఏ విధంగా ఉండాలి అనేది సద్గురుల ద్వారా, శాస్త్ర గ్రంథాల ద్వారా తెలుపబడే ఉన్నది. కానీ వాటి వైపు ఇదే కైలాసము, భార్య పిల్లలే కైలాసము, ఇల్లే కైలాసము అని చెప్పి ఈ విధంగా కొంతమంది ఈ విధంగా రాజకీయాలు. ఈరోజు రాజకీయాలు ఎట్టయిపోయిందంటే బెల్లం కన్నా తీపి అయిపోయింది. బెల్లమే తీపి తక్కువేమో కానీ రాజకీయాలంటే అంతటి అంతటి ఆసక్తి ఉన్నది. మా మల్కిరెడ్డి సాబు చాలా పుణ్యాత్ముడు అనమాట. ఆయన ఇప్పుడు మన ట్రస్ట్ మెంబర్ గారు ఉన్నాడు, ఎమ్మెల్యే ఉండే యాదగిరి సిటీ, మన మినిస్టర్ కూడా ఉండే. నాయన మీరు ఎంతో సద్భావన ఉన్నది, ఎంతో జ్ఞానభావన ఉన్నది, మీరందరు అమ్మ కూడా మిమ్మల్ని చాలా ప్రేమ చేస్తారు. ఈ రాజకీయాలు ఎందుకు, భగవంతుని యొక్క ధ్యానం చేసుకుంటూ ఆశ్రమంలో సేవకే అందుబాటులో ఉండొచ్చు కదా నాయన అని అడిగాను అనమాట. అడిగితే అప్పుడు ఏమన్నాడు ఆయన, నాయన మేము ఇడిస్తే కూడా మా చుట్టూ ఉండేటోళ్ళు ఇడవనీయకుండా అవుతున్నారు, రాజకీయము అట్టయిపోయింది ఇప్పుడు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు నవ్వు వచ్చిందనమాట. నాయన రాజకీయంలో ఉండవలసిందే, రాజకీయంలో ఉండవలసిందే మాంసం తినాలా, తాగాలా, తందనాడాలా అనేది ఎందుకు అనుకోవాలి? సన్మార్గంలో నడవాలి. సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుడు నీలో ఉన్నాడు, ఎక్కడ దూరంలో లేడు. నీ గుండెల్లోనే ఉన్నాడు భగవంతుడు, ఎంతో దూరంలో లేడు. తిరుపతిలో లేడు, శ్రీశైలంలో లేడు, కైలాసంలో లేడు, కాశీలో లేడు. భగవంతుడు ఎక్కడున్నాడు? నీ గుండెలలోనే ఉన్నాడు. ఇది నేను ఒట్టిగా చెప్పటం లేదు, నా గురువు పొందిన అనుభవాన్ని నాకు ఇచ్చినందుకు ఆ అనుభవం నుంచి నేను మాట్లాడుతున్నా. కానీ ఒట్టి మాటలు కాదు.
ఈ భగవంతు ఈ యొక్క భూమండలం మీద ఉద్ధరిస్తారని అమ్మగారు మాట తీసుకొని జన్మకు వచ్చినందుకు ఆయన ఆదేశానుసారం అందరం కూడా భక్తులంతా కూడా నడవలసి వస్తుంది. కావున అందరూ కూడా ఇప్పుడు ఈ విఠలాపురం గ్రామం ఒక పుణ్యాత్ముడు, ఒక మహానుభావుడు వెంకట్రామరెడ్డి గారు పుణ్యాత్ముడు, రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు మన మధ్య లేరు. వాళ్ళు చాలా సాధు స్వరూపంగా ఉన్నారు, వాళ్ళు సద్భావంతో ఉన్నారు, వాళ్ళు సధర్మంతో ఉన్నారు. మీ అందరికీ తెలుసు. వాళ్ళ మార్గాన్ని మీరు అందరూ అనుసరించారు. వాళ్ళ మార్గాన్ని మీరు అందరూ అనుసరిస్తే ఈ విఠలాపురం గ్రామం కూడా నిజంగా విఠలాపూరే అవుతుంది. ఏనాయనా ఈ విధంగా కావాలి. మాంసం తినేది, తాగేది, తందనాలాడేది, జగడాలాడుకునేది, ఇవే మనం దీనికోసమే మనం వచ్చామా? మనలో ఉన్న యొక్క అద్భుత శక్తిని మనం చూడాలంటే మన మనసు భగవంతునికి అర్పణ చేయాలి. రోజు వచ్చి ఒక ప్రదక్షిణ, 3 ప్రదక్షిణలు చేసి అమ్మగారికి నమస్కారం చేసుకోకండి, అందరిలో కూడా మార్పు తెస్తారు అమ్మగారు. ఇటట పోతానే ఉంటారు, ఇటట పోతానే. ఇప్పుడు మన గురునాథ్ సార్ అన్నాడు, ఊర్లో 2000 జనాభా ఉండొచ్చు, ఒక 1000 మంది అన్నా రావాలన్నారంటే సాధ్యమే కాదురా సన్మార్గం అన్నారు. చారాన భాగమే మిగిలేది అన్నారమ్మ, చారాన భాగమే మిగులుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ధర్మకాలం నడుస్తుంది, అంతా అవుతుంది. ఇప్పుడు అంతా ఏమవుతుంది? అంతా ధ్వంసమైపోతుంది, అంతా ధ్వంసమైపోతుంది, అంతా నీట మునిగిపోతుంది, భూకంపాలతోటి ప్రళయాలు అయిపోయి భగవంతుడు అంతటిని చారాన భాగం ఉన్న తర్వాత అప్పుడు బయటకు వస్తాడు నాయన. అప్పుడు భగవంతా అని అందరు చేతులు ఎత్తుతారు. ఇప్పుడు ఎవ్వరు కూడా ఆ భగవంతుడా ఆయననా అట్టా ఇట్టా అని అంటారు. అట్ట ఉన్నది నాయన ఈ లోకము. అందువల్ల ఇప్పుడు అమ్మగారు కూడా బయట ఉంటారు. బయట ఉంటే అమ్మగారు కూడా ఇప్పుడు వాళ్ళందరికీ సమాధానాలు చెప్పలేరు. అందువల్లే నేను ధ్యానంలో కూర్చొని చూపిస్తాను నాయన. ధ్యానంలో కూర్చొని నా మహిమ ఏమో చూపిస్తాను నాయన, నేను లేని జాగానే లేదు అని అంటారు అమ్మ. ఏనాయనా ఇది ఏదో అంటారు. ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క అనుభవాన్ని చెప్తాడు. ఒక ఆయన పొలం కాడ పడిపోయినాడంట, గుండె నొప్పి వచ్చేసి, అమ్మా అమ్మా నేను ఎంతో సేవ చేయాలనుకున్నా, నీకు సేవ చేయాలనుకున్నా, మళ్ళీ నన్ను బతికిస్తే కొంత సేవ చేసుకుంటా, నన్ను ఇప్పుడే ఎందుకు చంపేస్తావని అట్టయ్య పట్టుకున్నాడంట. అమ్మ వచ్చి ఆయన గుండెనిట పట్టుకున్నారంట. పట్టుకొని ఆయన హాస్పిటల్కి తీసుకుపోయేదాకా అట్నే పట్టుకున్నారంట. ఆయన చెప్తాడు.
ఇమ్లాపురం పర్వతరెడ్డి.
అంటే అమ్మగారు మహిమ అంత ఉన్నది. అంత అమ్మ కొందరు అనుకుంటారు, అమ్మ అనుష్ఠానం కూర్చున్నారు ఎక్కడున్నారు అనుకుంటారు. అజ్ఞానం. మహాన్యులకే ఈ శరీరాన్ని విడిస్తేనే కోట్ల కోట్లమైన, అందుకనే కోటి సూర్యకాంతితో వెలుగుతున్నారు అమ్మ. కోటి సూర్యకాంతి అంత శక్తి ఉంటుంది వారికి తపస్సులో ఉన్నందుకు. అది తెలుసుకోవాలి మనం. అమ్మకు అన్నీ తెలవకుండా ఏం లేవు, అన్నీ తెలుస్తుంటే మనమే ఏదో అనుకుంటాం మామూలుగా అజ్ఞానం వల్ల అనమాట. కానీ మనమంతా చాలా ప్రపంచం కన్నా మనం చాలా పుణ్యాత్ములు. అందుకనే మనమంతా కూడా మారిపోవాలి, అమ్మగారి తత్వంలో నడవాలి. మన కుటుంబాలు సూర్యచంద్రాదులంతరకు ఉండాలి. మన ఇంట్లో ఓం నమః శివాయ అనే శబ్దం తప్ప ఈ గొర్రెలు మేకలు కోసే శబ్దం వినరాదు అని చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా. లేకపోతే శిక్ష అనుభవిస్తారు, భగవంతుని శిక్ష అనుభవిస్తారు. ఆ సర్వేశ్వరుడు వచ్చేస్తాడు ఒక టైంలో. వచ్చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఆ శ్రీనివాసుడే, ఆయన శ్రీనివాసుడే, శ్రీనివాసుడు అనండి.